Hi friends, welcome to our channel Nakshatra Sree Creations. ఈరోజు మనం ఇంట్లోనే హోమ్ మేడ్ నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. బయట కొంటే కల్తీ కదండి, ఇప్పుడు ప్రతిదీ కల్తీ అయిపోయింది. ఇంట్లోనే మనం ఈజీగా తయారు చేసుకున్నట్లయితే పిల్లలకి మనకి అందరికీ మంచిది. చూడండి, నెయ్యి తయారు చేసుకోవడానికి మనము ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోవాలి. ప్యాకెట్ మిల్కేనండి నేను చేసింది. రెడ్ ప్యాకెట్లు దొరుకుతాయి కదండి ఫుల్ క్రీము, అవి 2 హాఫ్ లీటర్ ప్యాకెట్స్ తీసుకున్నాను. 2 హాఫ్ లీటర్ ప్యాకెట్స్. మనము ఎక్కువ వాటర్ అయితే వేయకూడదండి, ఒక గ్లాస్ వాటరు, మీడియం సైజ్ ఒక గ్లాస్ వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని అవి మంచిగా మరగబెట్టుకోవాలి. మరగబెట్టుకున్న తర్వాత దాన్ని కదపకూడదండి. అలా కదపకుండా అలా ఉంచేసామంటే నైట్ అంతా ఫ్రిడ్జ్లో పెట్టేసినామంటే మార్నింగ్కి చూడండి అసలు ఎక్కడ గ్యాప్ లేకుండా మేగడ అనేది ఎలా వచ్చిందో గిన్నె చుట్టూరు చూడండి చూడండి ఎంత మందం వచ్చిందో. అవి ఓన్లీ లీటర్ ప్యాకెట్, లీటర్ పాలండి, 2 ప్యాకెట్లు పాలు. చూడండి మేగడ ఎలా వచ్చిందో, నీట్గా వచ్చేస్తుంది మేగడ. మేగడ తీసేసుకొని మనం ఆ పాలు అనేటివి మనం తాగొచ్చు. ఇలా డైలీ 1 లీటర్ పాలు అనుకోండి, ఒక 8 డేస్ 9 డేస్ వరకు ఓ బాక్స్లో రోజు మార్నింగ్ ఇలా తీసేసి మేగడ పాల మీద మేగడ అలా తీసేసినామంటే చూడండి, నేను ఆ మేగడ అంతా వచ్చి 8 డేస్ మేగడండి. అది 1 వీక్ సరే 8 డేస్ అండి, 8 డేస్ మేగడ. చూడండి, ఒక బౌల్ నిండా ఒక బాక్స్ ఉంటుంది కదండి, స్టీల్ బాక్స్, ఆ బాక్స్లో వేసేసుకొని మనం కొంచెం పెరిగేసేసుకున్నాం అనుకోండి, అందులో బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది నెయ్యి. మేగడంతా అలా ఒక బాక్స్లో డైలీ తీసేసి ఆ బాక్స్లో అలా పెట్టేసుకున్నామంటే ఒక 1 వీక్ ఒకసారి మనము మంచిగా మనం నెయ్యి చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇలా బాక్స్, ఒక బాక్స్ది నెయ్యి. ఈ మేగడంతా తీసేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ ఒకసారి వేయాలండి. ఫస్ట్ నీళ్ళు వేసేయకూడదు, జస్ట్ హాఫ్ వేసేసి మిక్సీలో హాఫే వేయాలి. వేసి జస్ట్ ఒకసారి మనం ఆన్ చేసేసి 1 మినిట్ ఆఫ్ చేసేయాలి. ఆఫ్ చేసేసిన తర్వాత కొంచెం వాటర్ వేయాలి. కొంచెం వాటర్ వేసేసి మళ్ళీ మనం గ్రైండ్ చేయాలి. చూడండి, మళ్ళీ మనం గ్రైండ్ చేయాలి. ఫస్ట్ వాటర్ వేయకుండా గ్రైండ్ చేయాలి. ఆ ముందు క్లిప్ ఎక్కడో మిస్ అయిందండి, అందుకే ఇందులో వాటర్ వేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, మళ్ళీ సెకండ్ టైం అంటే హాఫ్ ఫస్ట్ వేసుకున్నాం కదా, ఇది సెకండ్ హాఫ్ అనమాట. చూడండి, మళ్ళీ మనం మిక్సీ పట్టేసుకున్నామంటే చూడండి ఎలా వచ్చిందో వెన్న ముద్దలు.
చూడండి, అసలు చేతికి అంటుకోదండి మొత్తం అంతా. అసలు ఎలా వస్తుందంటే చాలా బాగా వస్తుంది. చూడండి, 2 సార్లు మిక్సీ పట్టాను కదా. ఫస్ట్ మిక్సీ పట్టినప్పుడు ఆ 3 వచ్చాయి, సెకండ్ మిక్సీ పట్టినప్పుడు ఈ 2 వస్తాయి అనమాట. ఇందాక ఒకటి తీసాను కదా, ఇదొకటి. అలా నాన్ స్టిక్లో వేసుకున్నట్టయితే మనకు అడుక్కి ఎక్కువ అంటుకోదండి మెయిన్. అందుకని నేను నాన్ స్టిక్లో వేసాను. మామూలు మూకుడులో కూడా వేసుకోవచ్చు, ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే కొంచెం నానబెట్టుకొని కడుక్కోవాలి. కడుక్కునేటప్పుడు అదంతా మీగడంతా అంటుకుంటుంది కదా. చూడండి వెన్న ఎలా తయారైందో. అలా కాసేపు ఒక 5 మినిట్స్ వరకు అలా హై ఫ్లేమ్లో ఉంచేసి అదంతా మొత్తం కరిగిపోయిన తర్వాత దాన్ని మళ్ళీ సిమ్లో పెట్టేసుకోవాలి. 45 మినిట్స్ వరకు పడుతుందండి నెయ్యి కావడానికి. ఎందుకంటే ఆ మీగడంతా కరిగిపోయిన తర్వాత ఒక half an hour to 45 minutes అండి. చూడండి నెయ్యి ఎంత తొందరగా మెల్ట్ అయిపోతుందో. అప్పుడప్పుడు మనము ఇది మొత్తము ఆ బాండీకంతా అంటుకుంటుంది కదండి, అందుకని మన స్పూన్తో అప్పుడప్పుడు కలబెట్టుకుంటూ ఉండాలి. చూడండి, నేను అప్పుడప్పుడు చిన్న స్పూన్ తీసుకొని కలబెట్టుకుంటూ ఉంటున్నాను. అలా కొంచెం కరిగిపోయిన తర్వాత సిమ్లో ఉంచేసుకోండి. హైలో ఉంచుకున్నట్టయితే ఆ పొంగంతా మళ్ళీ బయటికి వెళ్ళి పడిపోతుంది. అలా సిమ్లో ఉంచేసుకొని అప్పుడప్పుడు అలా మనం ఒక్కొక్కసారి అట్లా కలబెట్టుకున్నామంటే ఆ అంచులకి అది అంటుకోకుండా శుభ్రంగా వస్తుంది. చూడండి ఎంత బాగా మరుగుతుందో. తొందరగా తొందరగా అయిపోతుందండి నెయ్యి, ఎంత పెద్ద లేట్ ఏం కాదు. చూడండి ఇంత కరుగుతుంటేనే టెంప్టింగ్ ఉంది కదా. స్మెల్ సూపర్గా ఉంటుందండి, స్మెల్ మాత్రం. చూడండి ఆ వైట్గా ఉండేదంతా మనకు గోల్డెన్ కలర్లోకి వచ్చేయాలండి. అప్పుడు మనం స్టవ్ కట్టేసుకోవాలి, అంతవరకు కట్టేయకూడదు. అలా చేసుకుంటేనే నెయ్యి ఎక్కువ రోజులు స్టాక్ ఉంటుంది. మనం ఇలా తెల్ల తెల్లగా ఉన్నప్పుడు ఆఫ్ చేసేసి తీసేసుకున్నాం అనుకోండి, ఇది కొంచెం స్మెల్ వచ్చేస్తుందండి, బాగుండదు. చూడండి నెయ్యి లాస్ట్ వరకు చూడండి ఎలా ఉంటుందో. లాస్ట్ వరకు ఈ బుడగలన్నీ ఆగిపోవాలి, ఆ వైట్గా ఉండేదంతా ఉండకూడదు. అంతవరకు మనము దీన్ని స్టవ్ మీద అలాగే మరిగించుకోవాలి. అప్పుడప్పుడు దాన్ని అలా మనము ఒకసారి కలియబెడుతున్నట్టయితే ఈజీగా కాయిపోతుంది, ఈజీగా మరుగుతుంది. చూడండి ఎంత బాగా మరుగుతుందో. అప్పుడప్పుడు అలా అంటున్నట్టయితే మొత్తం అందులో ఉండే లమ్స్ అన్నీ కూడా మొత్తం అన్నీ మెల్ట్ అయిపోతాయి. చూడండి ఎంత బాగా వస్తుందో. ఇంకా లాస్ట్ స్టేజ్కి వచ్చేసిందండి, దగ్గరికి వచ్చేస్తుంది. నెయ్యి కూడానండి, నెయ్యి మనము ఇంట్లో చేసుకున్నదైతే పిల్లలకు పెట్టుకోవడానికైనా మనం తినడానికైనా చాలా బాగుంటుంది. ఇందులో చూడండి కొంచెం కరివేపాకు, నా దగ్గర కరివేపాకు రెమ్మలు లేవు అందుకని నేను ఆకు వేశాను. మీరు ఏం చేస్తారు, కరివేపాకు రెమ్మ వాటర్లో తడిపేసి అందులో ఒక చిన్నది ఒక సాల్ట్ కొంచెం పెట్టేసి అలా నెయ్యిలో వేసేసి మూత పెట్టేసేయాలండి. ఏం లేదండి, అరోమా చాలా బాగుంటుంది, ఇందులో నుంచి వచ్చే స్మెల్ బాగుంటుంది, నెయ్యి టేస్ట్ బాగుంటుంది. అసలు గుమగుమలాడిపోతుందండి. కరివేపాకు కానీ లేకపోతే కొంచెం తమలపాకు కూడా వేసుకోవచ్చు, సేమే తమలపాకు కూడా కడిగేసి అందులో చిన్న ఉప్పు పెట్టేసి వేసేసినామంటే చూడండి ఆ చిటపటలు తగ్గిపోయిన తర్వాత స్టవ్ కట్టేసుకోవాలి. కట్టేసుకున్న తర్వాత కాసేపు చల్లారించుకొని అది చూడండి వడపోసుకుంటున్నాను నేను. చూడండి నాకు పావు కిలో పైనే వచ్చి ఉంటుందండి నెయ్యి, ఇంకా ఎక్కువే వచ్చింది. 8 డేస్కి కంటిన్యూగా డైలీ మనం పాలు తీసుకునేటట్టయితే 1 వీక్ ఒకసారి పావు కిలో నెయ్యి ఈజీగా అయిపోతుందండి. చూడండి మూకుడుకు కూడా అంటుకోదండి అసలు. చూడండి ఆ మూకుడుకు కూడా అసలు అంటుకోదు, మనం కడుక్కోవడం కూడా చాలా ఈజీ అయిపోతుంది. చూడండి అస్సలు ఏం అంటుకోదు, చూస్తూ ఉండండి నేను చూపిస్తాను బాండి. చూడండి స్పూన్తో చేసేసుకున్నామంటే అయిపోతుంది. అంతేనండి, ఇంట్లోనే ఈజీగా నెయ్యి చేసుకోవడం చూసారు కదా, మీరు కూడా ఇలాగే చేసుకొని వాడుకుంటారని ఆశిస్తున్నాను. ఓకేనండి, ఇంతే ఈరోజు అయితే ఈ వీడియో. మీరు కూడా ఇలా మిల్క్ తెచ్చుకున్నప్పుడు డైలీ ఇలా చేసుకున్నట్లయితే పావు కిలో పైనే ఉంటుందండి నెయ్యి. చూడండి ఎల్లో కలర్గా ఎలా ఉంటుందో, అది రేపటికైతే వైట్ అంతా బబుల్స్ వచ్చేసి అసలు చాలా టేస్ట్ ఉంటుందండి నెయ్యి, దేంట్లోకైనా సూపర్గా ఉంటుంది. ఓకేనండి, thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.